ఒకవైపు అందమైన బాగా చదువుకున్న అమ్మాయి, కానీ డబ్బు కోసం గంటల ప్రకారంగా సేవలు అందించే ఒక ఎస్కోర్ట్. మరోవైపు ప్రేమ బాంధవ్యాలంటే భయపడి కేవలం ఐదు నిమిషాల రిలేషన్షిప్లతో సంతృప్తి పడే ఒక లాజింగ్లో స్టేజ్లో ఉన్నటువంటి జర్నలిస్ట్. విధి వీరిద్దరినీ కలిపింది ఈ కథతో. ఆ జర్నలిస్ట్ ఆమెను తన ఆర్టికల్కు ఒక సబ్జెక్ట్గా ఎంచుకుంటాడు. అందుకు ఆ ఎస్కోర్ట్ అతన్ని తన బాడీగార్డ్గా వాడుకుంటుంది. డబ్బు కోసం మనుషులను సంతోషపెట్టే ఆమె ప్రేమను నిరాకరించే అతన్ని ఎలా మార్చింది, వారిద్దరూ ఎలా ప్రేమలో పడ్డారు, వారిద్దరి మధ్య ఉన్నటువంటి బంధం ఎలా ముగిసింది అనేది ఈ ఆసక్తికరమైన ప్రేమ కథ. యాక్చువల్గా ఈ మూవీ డైరెక్టర్ హీరో అతనే. సో ఒక టిపికల్ లవ్ స్టోరీని దట్టు తన లవర్ ఇంకొకరి దగ్గరకు వెళ్తూ ఉన్నప్పుడు డోర్ దగ్గర కాపలా కాచిన వ్యక్తి చివరికి ఆ అమ్మాయిని ఎలా ప్రేమిస్తాడు, దట్టు తన హిమ్సెల్ఫ్ ఏ రిలేషన్షిప్కి వద్దని దూరంగా ఉన్న అతను ఎలా అమ్మాయితో ప్రేమలో పడ్డాడు అనే కాన్ఫ్లిక్ట్ లవ్ స్టోరీని చాలా హార్ట్ టచింగ్గా చూపిస్తుంది the escort movie కథ. ఈ స్టోరీ ప్లాట్ మీకు నచ్చితే ఈ ఫుల్ మూవీ ఎక్స్ప్లెనేషన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మరొక కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.